గుంటూరు నగరం మేయర్ పదవికి కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు కోవెలమూడి రవీంద్ర. ఈ సందర్భంగా ఐడీసీ చైర్మన్ డేగల ప్రభాకర్ రేపు జరగబోయే మేయర్ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా కోవెలమూడిని అధిష్టానం నిర్ణయించిందన్నారు. గుంటూరు నగరం అభివృద్ధి జరగాలంటే కేవలం కూటమి వల్లనే సాధ్యమన్నారు. అనంతరం janasena జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు నగర ప్రజలంతా అభివృద్ధి కోరుకుంటున్నారన్నారు. కూటమి ప్రభుత్వం లక్ష్యమే అభివృద్ధి అని పేర్కొన్నారు. ఇక మేయర్ అభ్యర్థి కోవెలమూడి రవీంద్ర తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని తెలిపారు.
రేపు ఇరవై ఎనిమిదో తారీఖు మనందరికీ తెలుసు మేయర్ ఎలక్షన్ జరగబోతా ఉంది. ఆ నేపథ్యంలోనే ఈరోజు కోవెలమూడి నరేంద్ర గారు జేసీ గారికి ఆయన నామినేషన్ని దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ ఈరోజు పూర్తి చేసుకొని విజయవంతంగా వచ్చాము. రేపు నాడు కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క ఎలక్షన్ జరగబోతూ ఉంది. కంప్లీట్ క్లీన్ స్వీప్ తో మన కూటమి అభ్యర్థి అయిన కోవెలమూడి నరేంద్ర గారు విజయ రవీంద్ర గారు విజయాన్ని సొంతం చేసుకోబోతూ ఉన్నారు. కూటమి ఏర్పడినప్పటి నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు గుంటూరు కార్పొరేషన్ లో మరి ఐదు సంవత్సరాల నుంచి కుంటుపడిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రక్రియలో మొన్న మనం చూసాం, కౌన్సిల్లో కూడా క్లీన్ స్వీప్ చేసాం. ఆ యొక్క నేపథ్యంలోనే గత మేయర్ రాజీనామా చేయడం జరిగింది. మరి మేయర్ పదవి చాలా కీలకమైన విషయం గుంటూరు అభివృద్ధిలో. కాబట్టి ఈరోజు రేపు దానికి ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాము. మరి రవీంద్ర గారిని మన అధిష్టానం నిర్ణయించారు. అందరికీ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ పార్టీ యొక్క లక్ష్యమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉన్న నాని గారిని అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి ఆయన గెలిపే లక్ష్యంగా మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ఈ యొక్క నగరాభివృద్ధిలో అందరం కూడా పాలు పంచుకొని సమిష్టిగా పనిచేసి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా ఒక సమిధల్లాగా అవుతాము అని చెప్పి ఈ మీడియా పూర్వకంగా చెప్తున్నాము. అదే.
ఈరోజు గుంటూరు పట్టణానికి కూటమి అభ్యర్థిగా గౌరవనీయులు naralokesh గారు, chandrababu నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఈ అభ్యర్థిగా ప్రకటించిన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే మరీ ముఖ్యంగా కూటమిలో భాగస్వాములైన pawankalyan గారు, పురంధేశ్వరి గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై నారా chandrababu నాయుడు గారు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెడతానని చెప్పి మీ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాను. అట్లాగే గుంటూరు నగరం అన్ని రకాలుగా సమగ్ర అభివృద్ధితో ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా చెప్తున్నాను. ఇక్కడికి నా నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన కూటమి నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం నాలుగు సంవత్సరాలుగా చూసాం ఏ విధంగా గుంటూరు ప్రజలు ఇబ్బంది పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ గుంటలన్నింటిని కూడా పూడ్చి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మనందరం చూస్తున్నాం.
లోగో హలో
అట్లాగే ప్రజలందరూ కూడా విసిగిపోయారు. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జీవన విధానం సాగించేలాగా ఈ కూటమి ప్రభుత్వం ప్రణాళికలు కల్పిస్తుందని చెప్పి మీడియా ద్వారా వాగ్దానం చేస్తున్నాం.
అవును.
రేపు జరగబోయే మేయర్ ఎన్నికకు ఇచ్చేసే కార్పొరేటర్లు అందరికీ కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాను. దయచేసి సహకరించండి, నా యొక్క విజయానికి తోడ్పడండి. మనందరం కలిసి ఈ యొక్క chandrababu నాయుడు గారు ఏదైతే విజన్ తో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగస్వాములై అలాగే గుంటూరుని రాజధానిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మనందరం కూడా పాటుపడి మనందరం కూడా చిరు సహాయం ఆయనకి అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి నాయకులు కూడా, ప్రతి కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి ఇప్పుడే బయటకు వచ్చారు. ఈ నాలుగేళ్ళు చాలామంది ఇక్కడ శ్రమ గురించి నాతో పాటు ప్రయాణం చేశారు యుద్ధంలో భాగంగా. వాళ్ళందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలు నాకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఆ రోజు అసలు వాళ్ళకి ఏం గమ్యం కూడా తెలియదు. ఆ సమయంలో నా ఎమ్మట ఉన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you
ఏం సార్, క్యాంప్ రాజకీయాలు నడుస్తున్నాయి అంటున్నారు.
సార్. మాకెక్కడ క్యాంప్ రాజకీయాలు లేవు. ఎక్కడ ఉంటే చూపించండి, ఫోటోల్లో ఎవిడెన్స్ చూపించండి.
మీ పక్క.
మాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది.